మార్చి 30వ తారీఖు ఉగాది రోజు సింపుల్గా పూజా విధానం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. ఉగాది అనేది హిందూ నూతన సంవత్సర ప్రారంభ దినంగా జరుపుకునే మహత్తరమైన పండుగ. ఉగాది అంటే ఉగా అంటే కొత్తదనం, ఆది అంటే ప్రారంభం. ఇది చైతన్య శుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. మహారాష్ట్రలో కూడా ఈ పండుగను ఎంతో భక్తితో జరుపుకుంటూ ఉంటారు. ఉగాది రోజున భూమి, ప్రకృతి, కాలచక్రం కొత్త సంవత్సరానికి మారతాయి. ఈ రోజున ప్రతి ఒక్కరూ తమ జీవితంలో శుభారంభం చేసుకోవాలని భావిస్తారు. ఉగాది పండుగను ఉదయాన్నే మేల్కొని ముందుగా శుభస్నానం చేయటం ద్వారా ప్రారంభించాలి. దీనిని మనము అభ్యంగన స్నానం అంటారు. తలకి నువ్వుల నూనె రాసి శుద్ధ జలంతో స్నానం చేయటం ద్వారా శరీరం, మనసు పవిత్రంగా మారతాయని చెప్తారు. అనంతరం నూతన వస్త్రధారణ చేసి ఇంటిని శుభ్రంగా ఊడ్చుకొని మామిడాకుల తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంటి ముందు రంగవల్లులు వేయడం ఆనవాయితీ. రంగవల్లులు శుభసూచకంగా దేవతల ఆకర్షణకు ఉపయోగపడతాయని పౌరాణిక గ్రంథాల్లో కూడా ఆల్రెడీ చెప్పారు మనకి. పూజకు ముందు ఇంట్లోని దేవాలయంలో గణపతిని, లక్ష్మీదేవి, శివుని, విష్ణుమూర్తిని పూజించేందుకు కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలవాటు ఉన్న వాళ్ళు కలశం పెట్టుకొని, లేకపోతే లేదు. కలశంలో పవిత్రమైన జలాన్ని పోసి పచ్చని మామిడాకులు ఉంచి ఆ పై భాగంలో కొబ్బరికాయ ఉంచాలి. దీని ద్వారా ఆ పవిత్రత ఇంట్లో నిలిచి ఉంటుంది. తర్వాత దేవతలకు కుంకుమ, పసుపు, చందన, పుష్పాలు సమర్పించాలి. అగరబత్తులు, దీపాలను వెలిగించి భగవంతుని శ్లోకాలను చదివి అర్చన చేసుకోవాలి. ఈ విధంగా ప్రత్యేకంగా ugadipachadi తయారు చేయడం ద్వారా ఒక ముఖ్యమైన సాంప్రదాయం కూడా ఉంది మనకి. ఈ ఉగాది పచ్చడిలో మనకి 6 రుచులు ఉంటాయి. తీపి, పులుపు, తీయబడ్డు, చేదు, కారం, ఉప్పు. ఈ 6 రుచులు మన జీవితంలోని వివిధ అనుభవాలను సూచిస్తాయి. తీపి ఆనందాన్ని, చేదు కష్టాన్ని, ఉప్పు అవసరమైన అనుభవాన్ని, కారాన్ని సాహసాన్ని, పులుపుని ఆశ్చర్యాన్ని, తీయబడ్డు అనేది ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఈ ఉగాది పచ్చడిని నైవేద్యంగా సమర్పించి తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా తినాలి. పూజా సామాగ్రి, పూజకు కావలసిన వస్తువులు ఏంటంటే కుంకుమ, పసుపు, చందనం, కర్పూరం, అగరబత్తులు, మామిడాకులు, తోరణాలు, పుష్పాలు, పత్రాలు, కలశం, కొబ్బరికాయ, పంచామృతం. పంచామృతానికి పాలు, పెరుగు, తేనె, బెల్లం, నెయ్యి. నైవేద్యానికి పులిహోర కానీ పొంగల్ కానీ ugadipachadi. పూజ అనంతరం pamchangasravanamu, నూతన సంవత్సర ఫలితాల గురించి వినాలి. ఈరోజు అష్టక వచనం, శుభముహూర్తాలు, రాశి ఫలాలను పెద్దలు పురోహితులు వివరిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో వేద పారాయణం, రామాయణ పారాయణం కూడా చెప్తూ ఉంటారు, భజనలు చేస్తూ ఉంటారు. ఉగాది రోజున చేయవలసిన కార్యాలు ఏంటంటే పెద్దల నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి, నూతన బట్టలు ధరించాలి, భక్తితో దేవుణ్ణి స్మరించాలి, pamchangasravanamu వింటూ రాబోయే సంవత్సరం శుభ అశుభ ఫలితాలను అయితే తెలుసుకుంటూ ఉండాలి.
గోదానం, అన్నదానం చేయటం మహత్తరమైన కార్యంగా భావించాలి. ధ్యానం, భక్తి పటలు పారాయణం చేయడం ద్వారా ఆధ్యాత్మిక వాతావరణాన్ని మనం సృష్టించుకోవాలి. ఉగాది రోజు ముఖ్యమైన నియమాలు ఉన్నాయండి. ఈ రోజున మన మనసుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది. శుభకార్యాలు మొదలు పెట్టడం మంచిదిగా భావిస్తారు. ఈరోజు కోపం, ద్వేషం వంటి మనసును కలుషితం చేసే భావనలు దూరంగా ఉంచుకోండి. తల్లిదండ్రులను, గురువులను, పెద్దవారిని గౌరవించి వారి దగ్గర ఆశీర్వాదం కంపల్సరీగా తీసుకోండి. నిరుపేదలకు దానం చేయండి. మానవత్వాన్ని చాటుకోవాలి. ఉగాది పండుగ గొప్పతనం. ఉగాది పండుగ వైదిక సంస్కృతికి ప్రతీక. ఈ రోజున మన పూర్వీకులు, దేవతలు సూర్యుని ఆరాధించడం ద్వారా శక్తిని పొందుతారని నమ్మకం. ముఖ్యంగా భగవంతుని నామస్మరణ, ధ్యానం, భజనలు, దానం, పూజలు చేయటం వలన మన జీవిత సుఖంగా ఉంటుంది. సంక్షిప్తంగా ఉగాది పూజా విధానం: ఉదయాన్నే మెలుకొని అభ్యంగ స్నానం చేయాలి. ఇంటిని శుభ్రంగా ఊడ్చుకొని మామిడి తోరణాలు కట్టుకోవాలి. రంగవల్లులు వేయాలి. దేవతని పూజించేందుకు కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ganapatipooja, lakshmipooja, shivapooja, vishnupooja నిర్వహించుకోవాలి. నైవేద్యంగా ugadipachadi, పులిహోర, పాయసం సమర్పించుకోవాలి. pamchangasravanamu వినాలి. పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. స్నేహితులు, బంధువులకు శుభాకాంక్షలు తెలియజేసుకోవాలి. భగవంతుని భజనలు పాడుతూ ధ్యానం చేయాలి. ఇలా ఉగాది పండుగను సాంప్రదాయంగా జరుపుకుంటే మన జీవితంలో హ్యాపీగా, ఆనందంగా ఉంటాము. సంతోషం, శ్రేయస్సు కూడా సిద్ధిస్తాయి. ఉగాది అనేది నూతన సంవత్సరానికి సంకేతం. ఈ రోజు మనసును ప్రశాంతంగా ఉంచి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తే సంవత్సరం అంతా కూడా శుభంగా ఉంటుంది. మీకు మరి మీ కుటుంబానికి ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు.